हा या वञजी ఈరోజు జగిత్యాల ప్రాంతంలోపట ఎస్సీ టౌన్ మరియు నియోజకవర్గ మధ్య లోపట చేపడుతున్న కార్యక్రమం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల లేచి చేస్తున్న కార్యక్రమం ఈరోజు ఏపీసీడీ వర్గీకరణ కొరకు ఏపీసీడీ వర్గీకరణ కొరకు సుప్రీంకోర్టు ఏడుగురితో కూడిన ధర్మశాసనం తీర్పియడం నగించాలా కాదు యావత్ తెలంగాణ ప్రాంతమే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో కూడా కానీ భారతదేశంలో కూడా కానీ ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి చాలా మంది ఎంతో మంది పోరాటం చేసి అమరులైనారు ఏది ఏమైనప్పటికీ ఏపీసీడీ వర్గీకరణ సాధించడంలో మందకృష్ణ మాజే గారు ముందుండి పోరాటం చేసిన వారి మేము అందరం ఉన్నాం చాలా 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 విషయం అని అందరికీ మనవి చేస్తూ ఈరోజు జైచల్ నియోజకవర్గంలో పట్ల ఉన్న నాయకులు ఎమ్మెల్సీ జీవరెడ్డి గారు మరియు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశం వరకు ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది పతాకాలు కాల్చడం జరిగింది ఒకటి ఏంటంటే ఇంతకుముందే అసెంబ్లీ సమావేశం లోపల రేవంత్ రెడ్డి గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ముందుకు తీసుకెళ్లి ఏబిసిడి వర్గీకరణ సాధన లోపల దళితులకు న్యాయం చేస్తానని చెప్పి ప్రకటన కూడా చేయడం జరిగింది చాలా సంతోషం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు ఈ తీర్పును కొనసాగిస్తూ ఏపీసీడీ వర్గీకరణ చేస్తూ ఒక తల్లిదండ్రికి నలుగురు పిల్లలుంటే పడ భాగము నలుగురికి సమానంగా పంచడము న్యాయము ధర్మం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ ముప్పై సంవత్సరాలకు కాలయాపన చేసి ఇప్పటికే ఏబిసిడి వర్గీకరణ సాధించినందుకు ప్రతి ఒక్క భారతదేశంలోపట్ ఉన్న ఏబిసిడి వర్గీకరణ లోపల లబ్ధి పొందుతున్న అందరికీ శుభాకాంక్షలు చెప్తూ తీర్పునిచ్చిన జట్టులకు మరియు సహకరించిన అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం జై భారతదేశంలోనే ఒక ముఖ్యమైనటువంటి ఆనందం వ్యక్తం చేసినటువంటి రోజుగా ఈరోజు మేము యావత్ దళిత సమాజం భావిస్తున్నాం ఎందుకంటే ఈవె సుప్రీంకోర్టు ఏదైతే ఈ ఏబిసిడి వర్గీకరణకు ఒక ఉన్నతమైన న్యాయస్థానంలో ఒక ధర్మం ఒక ధర్మం చేసేటువంటి నిదర్శనంగా మేము ఇలా భావిస్తున్నాం ఎందుకంటే దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మా మారిగా సామాజిక వర్గానికి చెందినటువంటి స్వచ్ఛంద సంస్థలు కానీ అదేవిధంగా కొన్ని వ్యవస్థలు కానీ పనిచేసి ఈవెలా ఏదైతే సుప్రీంకోర్టు ఈ ఇచ్చిన తీర్పును మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం ఈ యొక్క రిజర్వేషన్ పోరాటంలో ఎంతోమంది అమరులైనలు ఈవెల్ల సుప్రీంకోర్టుకు జడ్జీలందరికీ మేము మా తెలంగాణ రాష్ట్ర మాలిగల తరఫున కానీ అదేవిధంగా దేశంలో ఉన్న మాదివల తరఫున కానీ కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం అదేవిధంగా ఈ మా మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి సీఎం గారు కూడా మాకు అన్ని అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పి వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది నేను ఏమైనా మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మన ప్రాంతానికి కరీంనగర్ జిల్లాలో ఒక మాకు ఒక మానియ పెద్దగా ఉన్నటువంటి అటుల్ లక్ష్మణ్ కుమార్ గారు కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పట్టి విక్రమవర్గ గారు కానీ అదేవిధంగా మా మానియ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రులకు ఎమ్మెల్యేలకు పేరు పేరున మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మరోసారి మేము వందనం చేసుకుంటూ మా దళితుల పక్షాన మేము ధన్యవాదాలు శుభకాంక్షలు తెలియ ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతుందో గత ముప్పై సంవత్సరాలుగా మాదిగలి చేస్తున్న పోరాటానికి మరి ఏడుగురు జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం మరి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు మరి రిజర్వేషన్లు ప్రకటించుకు మరి సుప్రీంకోర్టుకు మరి ధన్యవాదాలు తెలుపుతూ మరి అదేవిధంగా ఏ రోజైతే ఆనాడు ముందు ప్రభుత్వ హయాంలో మరి ప్రధాని మన్మోహన్ సింగ్ గారి అధ్యక్షతన మరి రాష్ట్ర ప్రభుత్వము మరి ఉషా మేహరా కమిషన్ కూడా వేసి మరి ఆ రోజు మరి దళితుల యొక్క బాధలను మాదిగల యొక్క బాధలను మరి వారి ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాన్ని మరి నివేదిక రూపంలో వివరించడం జరిగింది మరి దాని ప్రకారం మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ ఇరవై మూడున ప్రజాప్రభుత్వం మరి ఈరోజు మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమాక గారు మరి అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజేందరసింహ గారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడిషనల్ జీపీగా మరి మరి ఢిల్లీకి వెళ్ళి ఈ యొక్క దళితుల యొక్క మరి హక్కులను మరి కాపాడే విధంగా మరి ప్రజా ప్రభుత్వం కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందున్నది మరి దానిలో భాగంగానే మన ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు కూడా మరి యొక్క వర్గీకరణకు మరి ముందుండి కొట్లాడినటువంటి నాయకుడు మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క దళితుల హక్కులను కాపాడడంలో కాంగ్రెస్ పార్టీకి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి రాబోయే కాలంలో కూడా ప్రతి దాంట్లో కూడా మరి అందరి హక్కులకు మాదిగలు ఉన్న ఉపకూలాలన్నిటి కూడా మరి అందరికీ హక్కులు జరిగే విధంగా మరి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ కూడా తీసుకెత్తం తీసుకురావడం జరిగిందని అన్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ